ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. దీపావళి అమావాస్యలోపు కలబంద మొక్కతో ఇలా చేయండి చాలు, 24 గంటల్లోపు మీ దశ మారిపోతుంది. సంవత్సరమంతా డబ్బే డబ్బు. ఈ దీపావళి అమావాస్యలోపు లేదా దీపావళి రోజైనా సరే కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, లెక్కలేనంత డబ్బు వచ్చి పడుతుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీరు కోటీశ్వర్లు అవడం ఖాయం. దీపావళి రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి తక్షణమే మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ దీపావళి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఈ కలబంద మొక్కతో ఇలా చేయడం వల్ల మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి నాలుగు వైపుల నుండి కూడా మీకు కోరుకున్నంత డబ్బు వస్తుంది. మీకు ఇక పట్టిందల్లా బంగారం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీపావళి అమావాస్య పరమ పవిత్రమైన రోజు. ఇది చాలా శక్తివంతమైన రోజు. 100 సంవత్సరాలకు వస్తున్న అతీంద్ర శక్తులతో కలిగి ఉన్న దీపావళి అమావాస్య ఇది. కాబట్టి ఈ రోజు మీరు ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న బాధలతో పాటుగా మన ఇంట్లో అనేక సమస్యల నుంచి చక్కగా మనం బయటపడవచ్చు. ఇంట్లో వాతావరణం మనకు అనుకూలించకపోవచ్చు. ఇంట్లో మనకు గందరగోళంగా ఉండిపోతుంది. చాలా వరకు ఏంటంటే మనకి ఇల్లు కూడా మంచిగా కలిసి రాదు. ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు చేసినా మనకు ఫలించవు. కొన్నిసార్లు ఏంటంటే పిల్లల పరంగా కావచ్చు, పెద్దల పరంగా కావచ్చు, బయట వారి పరంగా కూడా మనం కొన్ని సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అటువంటి వారందరూ కూడా ఈ కలబంద మొక్కతో ఇలా చేయండి, లెక్కలేనంత ధనం వస్తుంది. ఎందుకంటే నిజం చెప్పాలంటే పండుగలు అనేవి మన జీవితంలో కేవలం ఏడుకులకు మాత్రమే కాదండి, అవి మన సంస్కృతికి, సాంప్రదాయాలకు, నమ్మకాలకు ప్రతిరూపాలు. అలాంటివి పండుగలలో అత్యంత ముఖ్యమైన పండుగ, ప్రతి ఇంట్లో ఆనందాన్ని నిలిపేది దీపావళి. దీపావళి అంటేనే చీకటిను పారదోలి ఎలుగును ఆహ్వానించే ఈ పండుగను చెడుపై మంచిని సాధించిన విజయాన్ని ప్రతీక. ఇంతటి పవిత్రమైన రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాలు, పూజలు మన జీవితంపై అద్భుతమైన ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి ఈ దీపావళి రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలండి, తరతరాలు తిన్నా తరగని ఆస్తి వస్తుంది, తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది, అదృష్టం వరిస్తుంది. ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా మీరు చేయడం వల్ల మీ జీవితంలో పాతుకుపోయి ఉన్న సమస్యలన్నీ కూడా పోయి 7 తరాల వరకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ దీపావళి అమావాస్యకు ఎంతో శక్తి ఉంది, ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. కాబట్టి ఈ రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండే దారిద్ర్యాలన్నింటినీ కూడా పోగొట్టుకోవచ్చు. ఆ తర్వాత మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా మంచి మొక్క. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని మన పురాణాల్లో కూడా చెప్పడం అనేది జరిగింది.
కలబంద మొక్కతో ఎటువంటి పరిహారం చేసినా సరేనండి, మనకి అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చి తీరుతాయి. ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తూ ఉంటారు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. కలబంద మొక్క శుభాన్ని సూచిస్తుంది. అంతేకాదండి, మానవుడి యొక్క జీవితంలో వచ్చి అనేక రకాల సమస్యలకు కూడా కలబంద మొక్క పోగొడుతుంది. అటువంటి శక్తిని కలబంద మొక్క కలిగి ఉంటుంది. చాలామంది ఏంటంటే కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారండి. అయితే ఈ కలబంద మొక్క ఏ వైపు పెరిగి వంగి పెరిగితే అంత ధనం వస్తుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి. ఈ కలబంద మొక్క ఎప్పుడైనా సరే గమనించండి, కుడివైపుకు వంగి పెరిగితే సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అదే ఎడం వైపుకి వాలి పెరిగితే ఎప్పుడు కూడా మీకు ధనానికి లోటు రాదని అర్థం చేసుకోవచ్చు. ఇక అలానే కాకుండా స్ట్రైట్గా తిన్నగా కలబంద మొక్క పెరిగితే మీ జీవితంలో బాగా ఎదుగుదల వస్తుందని అర్థం. ఇలా కలబంద మొక్క మన సంపదను సూచిస్తుందండి. కలబంద మొక్క బాగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంది అని కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక అయితే కలబంద మొక్క సంపదతో ముడిపడి ఉంటుంది. అంతేకాకుండా కలబంద మొక్కతో ప్రత్యేకంగా ఒక పరిహారం చేస్తే చాలండి, 7 తరాలకు సరిపడా ధనం వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దారిద్ర్యం అంతా కూడా పోతుంది. ధనలాభం కలుగుతుంది. అనుకున్న ప్రతి పనులన్నీ కూడా మీకు అనుకున్నట్టుగా అనుకున్న సమయంలోనే జరుగుతాయి. నరదిష్టి కావచ్చు, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకున్న ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతంగా సంపాదన పెరుగుతుంది అని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. ఈ దీపావళి అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం. అలానే అమావాస్య రోజండి, అమావాస్య సోమవారం దీపావళి. ఈ రోజున అమావాస్య కాబట్టి కాలికి నల్లదారం కట్టుకోవాలి. అంటే ఈ అమావాస్య రోజున చక్కగా స్త్రీలు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అదే పురుషులైతే కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఎప్పుడైనా సరే 3 నెలలకు ఒకసారి మనం ఆ దారాన్ని మార్చుకుంటూ ఉండాలి. అదేంటంటే అమావాస్య తిథులలో మార్చుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా ఇది వరకు కాలు కట్టిన అంటే నల్లదారాన్ని మార్చుకుని అనుకునే వారందరూ కూడా ఈ దీపావళి అమావాస్య రోజున చక్కగా మార్చుకోవచ్చండి. కాబట్టి కాలికి నల్లదారం కట్టిన 2 నెలలు 3 నెలల తర్వాత అంటే దానికి ఉన్న ఎనర్జీ పోతుందట. అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా సరే పాత దారాన్ని తీసి చెట్టు మీద పడవేసేయండి. ఇక ఈరోజు కొత్త నల్లదారాన్ని కట్టుకోవాలి.
ఇలా నల్లదారం కట్టుకునే ముందుగా మీరేం చేస్తారంటే మీ ఇష్టదైవాన్ని మీ మనసులో తలుచుకుంటూ ఓం లం లం ఓం లం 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 దిష్టి నివారణామి అనే మంత్రాన్ని 3 సార్లు జపించి ఆ తర్వాత ఆ నల్లదారాన్ని కాలికి కట్టుకోండి. ఎందుకంటే ఇలా కట్టుకోవడం వల్ల మీకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. అలానే ఈ దీపావళి అమావాస్య రోజున మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే మాత్రం పొరపాటును కూడా వాటిని మీరు తరిమి కొట్టకూడదు. అలా కాకులను తొలితే పెద్దల దోషం, పితృదోషం అనేది తగులుతుంది. ఈ అమావాస్య రోజున మీరు పూజలు, పరిహారాలు ఏమి చేయకపోయినా పర్వాలేదండి. ఎప్పుడైనా సరే ప్రతి అమావాస్య తిథులలో మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారం అనేది వెయ్యండి. అంటే అన్నము కావచ్చు, గింజలు, స్నాక్స్, ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే మంచినీళ్ళైనా సరే అండి. ఎందుకంటే అది కాకులకు ఆహారంగా వేయండి అలా. ఎందుకంటే ఈ అమావాస్య తిథులలో మీ ఇంటికి పెద్దలు అంటే మీ ఇంటి పెద్ద దేవత అంటే పితృదేవతలు కాకుల రూపంలో మీ ఇంటికి వస్తారట. అలా వచ్చిన వారికి మనం ఏదో ఒకటండి ఆహారంగా పెడితే మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి వాళ్ళు సంతృప్తి పడి మిమ్మల్ని మంచిగా దీవించి వెళ్తారు. అలానే కాకుండా మీ ఇంటికి వచ్చిన కాకులను తోలేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని క్షమించరు కూడా, పితృదోషాలు తగులుతాయి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మీ ఇంటి దగ్గరకు కాకులకు వస్తే వారికి ఏదో ఒక ఆహారం పెట్టి పంపండి. ఇక అలాగే కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగ్గురు అమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారని కూడా శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి. ఈ దీపావళి రోజున కలబంద మొక్కతో ఈ ఒక్క పరిహారం చేసుకోవడం వలన అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుందండి. మీ అంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరు అని కూడా పరిహార శాస్త్రం కూడా చెప్తుంది. ఈ కలబందం యొక్క పరిహారం చేయడం వల్ల ఇక మీకు ధనానికి అనేది ధనం వస్తూనే ఉంటుంది. మీ మీద ఉన్న జనాల ఏడుపులన్నీ కూడా పోతాయి, మీకున్న దోషాలన్నీ కూడా పోతాయి, నరదిష్టి, నరఘోష, జనాల ఏడుపులు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాగే మీ ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమవుతూ ఉంటారండి. ఆ సమస్య నుండి కూడా ఎలా బయటపడాలో తెలియక కొంతమంది కొట్టుకు మిట్టుకు అంటే కొన్ని ఇబ్బంది పడిపోతూ ఉంటారు, నలిగిపోతూ ఉంటారండి. కొన్నిసార్లు నరదిష్టి వల్ల కూడా, జనాల ఏడుపుల వల్ల కూడా, నరదిష్టి కారణం కూడా సమస్యలు అంటే మీ మీద అధికంగా వస్తూ ఉంటాయి. నరదిష్టి గనక తగిలితే పనులన్నీ కూడా ముందుకు సాగలేవు.
మీకున్న సమస్యలు అధికంగా అవుతాయి. ఎప్పుడు కూడా పేదరికంలోనే మునిగిపోతూ ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తూనే ఉంటాయి. ఏమి చేయకపోయినా పర్వాలేదండి, కానీ ఏదో ఒక నిందలు పడుతూనే ఉంటాయి. నరదిష్టి అనేది చాలా భయంకరమైంది. నరుడ దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత మీరు వినే ఉంటారండి. నరదిష్టి వల్ల అనేక అనార్థాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య దీపావళి సోమవారం ఈ రోజున కలబంద మొక్కతో ఈ ఒక్క పరిహారం కనుక చేసుకుంటే మామూలుగానే ఈరోజు లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది అంటారు. ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై తీరుతూ ఉంటుంది. అలానే మీకున్న నరదిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు, మీకున్న కష్టాలు, నష్టాలు, గొడవలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక విపరీతమైన ధనలాభం మీకు కలుగుతుంది. కలబంద మొక్కను నరదిష్టి తొలగించే అద్భుతమైన శక్తులు ఉన్నాయండి. అంతేకాకుండా కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు, మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు, మీకున్న దారిద్ర్యాలన్నీ కూడా వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవడం అని చాలామంది భావిస్తూ ఉంటారండి. అంటే దారిద్ర్యం అంటే ధనం లేకపోవడం మాత్రమే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా కావచ్చు, అది కూడా దారిద్ర్యమే. కడుపు నిండా తినలేకపోవడం కూడా దారిద్ర్యమే. కంటి నిండా నిద్ర లేకపోవడం కూడా కావచ్చు. ఇవన్నీ ఏంటంటే పిల్లలు మన మాట వినకపోవడం కూడా దారిద్ర్యమేనండి. పిల్లలు లేకపోవడం కూడా దారిద్ర్యమే. డబ్బు ఉండి కూడా మనకు ఆరోగ్యం బాగలేకపోయినా దారిద్ర్యమే. ఇంట్లో ధనం ఉన్నా దాన్ని అనుభవించలేకపోయినా కూడా దారిద్ర్యమే. ఎప్పుడు కూడా ఇంట్లో గొడవ పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా సరే ఏం లాభం చెప్పండి. ఇలా దారిద్ర్యం అనేది రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే గనక మీకు ఎటువంటి దారిద్ర్యాలున్నా కూడా అన్నీ పోయి మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైంది. అందుకే అందరూ ఇంటి ముందు ఖచ్చితంగా కలబంద మొక్కను కట్టుకుంటారండి, పెంచుకుంటూ ఉంటారు కూడా. ఇంటి ముందు కట్టుకోకపోయినా పర్వాలేదు, ఇంటి ముందు అయితే ఖచ్చితంగా పెంచుతారు. కలబంద మొక్క చాలా విశేషమైంది. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఉన్న కలబంద మొక్కను తీసేసి కొత్త కలబంద మొక్కను మార్చాలి అనుకునేవారైనా సరే ఈ రోజున చక్కగా ఈ దీపావళి రోజున కొత్త మొక్కను తెచ్చుకుంటే మొక్కతో పాటు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందండి. ప్రత్యేకంగా ఈ రోజున తెచ్చుకుంటే చాలా మంచిది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న దారిద్ర్యం అంతా కూడా వదిలిపోతుంది అని పండితులు కూడా చెప్తూ ఉంటారండి. అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అతీంద్ర శక్తులతో వస్తుంది. కాబట్టి ఈ రోజున కలబంద మొక్క పరిహారం చేసుకుంటే గనక అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయండి. మీరే చూసి ఆశ్చర్యపోతారు. గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. అసలు కలబంద మొక్కతో ఏం చేయాలి అంటే గనక ఈ రోజున చక్కగా కలబంద మొక్కను తెచ్చుకోండి, వేర్లతో సహా పీకి తెచ్చుకోండి.
మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్క అయినా పర్వాలేదండి, ఆ మొక్కతో అయినా సరే మనం పరిహారం అనేది చేసుకోవచ్చు. లేదంటే బయట నుండి అయినా సరే సపరేట్గా అయినా తెచ్చుకోవచ్చు. కొంతమంది ఏంటంటే కలబంద మొక్క కూడా పూజ చేసుకుంటూ ఉంటారు కాబట్టి బయట నుంచి తెచ్చుకో. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందుగా తడి వస్త్రంతో పసుపు నీటితో శుభ్రంగా తుడుచుకోవాలి, కడుక్కోవాలి. ఆ తర్వాత ఆ మొక్కకు నీట్గా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకోండి. ఆ కలబంద మొక్కను తీసుకుని వెళ్ళి ఒక రాగి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టేయండి. చక్కగా కుంకుమ పసుపు పెట్టుకున్న తర్వాత ఒక రాగి ప్లేట్లో పెట్టేసి, పెట్టిన తర్వాత ఆ ప్లేట్లో కొన్ని ఆవాలు కూడా వేయండి. అంటే ఒక స్పూన్ ఆవాలను ప్లేట్లో వేయండి. ఇక ఆ పైన చిటికెడు కర్పూర పొడిని కూడా వేయండి, చిటికెడు పసుపును. అలా కలబంద మొక్క, కర్పూరం, కుంకుమ ఇవన్నీ కూడా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని పారదోలి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే వస్తువులు కనుక వీటన్నిటిని కూడా ప్లేట్లో వేయండి. వీటితో పాటు 5 యాలకులను కూడా ఆ ప్లేట్లో వేసేయండి. ఎందుకంటే యాలకులు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కాబట్టి. యాలకులు చెడును లాగేసుకుంటాయి, తొలగించేస్తాయి కూడా, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టేస్తాయి, దారిద్ర్యాన్ని తీసివేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ రోజున ఏంటంటే ఈ ఐదు యాలకులు ఆ ప్లేట్లో వేయండి. ఆ తర్వాత వీటన్నిటిని ఏం చేస్తారంటే ధూపం చూపించండి. ఆ ప్లేటుకు ధూపం చేపించండి. మీ పూజ మందిరంలో దగ్గర కూర్చొని ఆ ప్లేట్ కూడా ధూపం చూపించి ఆ ప్లేట్ను మీ చేతులతో పట్టుకొని మీ ఇల్లంతా కూడా అండి ప్రతి మూలాన బెడ్రూమ్లో, పూజ గదిలో, కిచెన్లో, బాత్రూంలో, అన్ని గదుల్లో కూడా తిరిగిరాయండి. చివరిలో ఇక హాల్లోకి వచ్చేసి, హాల్ అంటే మీ ఇంటి మధ్యలో ఆ రూమ్ మధ్యలో వచ్చేసి ఆ ప్లేట్ను అలా అక్కడ అందరికీ కనిపించేలాగా ఏదైనా ఒక టేబుల్ మీద కానీ దేని మీదైనా పెట్టేసిండి. అలా పెట్టేసి వదిలేయండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష అనేవి ఈ వస్తువులు, ఆ ప్లేట్లో ఉన్న వస్తువులు లాగేసుకుంటాయి. ఈ ప్లేట్లను అలాగే అంటే 3 వారాల పాటు అలా ఉంచవచ్చు. ఈ ప్లేట్ను తీసి దాంట్లో ఉన్న ఆవాలు, కుంకుమ, కలబంద మొక్కను పారే నీటిలో పడవేసుకోవచ్చు. అమావాస్య కలిసి వచ్చిన రోజున, ఈ దీపావళి రోజున కలబంద మొక్కతో ఈ తేలికపాటి పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు జరుగుతాయండి. మీకు అద్భుతమైన జరిగిపోతుంది. మీ ఇంట్లో దారిద్ర్యం అంతా పోయి, ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు మీ ఇంట్లోనే వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయండి. అలానే కాకుండా ఔషధ మొక్కలలో కలబంద మొక్క ప్రసిద్ధి చెందింది.
ఎక్కువగా ఏంటంటే చర్మరక్షణ కూడా ఉత్పత్తిలో, ఇతర ఉత్పత్తులలో కూడా కలబంద మొక్కను విరివిరిగా వాడుతూ ఉంటారండి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. సానుకూల శక్తుల్ని మీ ఇంట్లోకి ప్రవేశించేలాగా చేస్తారు. ఆరోగ్యపరంగా కలబంద మొక్కలో ఉండే పోషకాలు అంటే మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయని చెప్పుకోవచ్చు. కలబంద మొక్కకు దుష్ట శక్తిని ఆకర్షించే సామర్థ్యత ఉందని నమ్ముతూ ఉంటాం. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా చెక్కు చెదరకుండా ఎక్కువ కాలం బతుకుతుంది కూడా. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం చూస్తే కలబంద మొక్కను అదృష్ట మొక్క అని కూడా అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలు అయినా సరే మనం నాటుకోవచ్చు. పలానా దిక్కు అంటూ ఏమీ లేదు. మీరు కూడా ఈ దీపావళి రోజున ఈ కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలు అయితే పొందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.